ఏలూరు ఎస్పీ ఆఫీస్ వెనకాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ప్రక్కనే ఉంటుంది ఈ ట్రాఫిక్ పార్కు. ఎంట్రన్స్ అయితే పెద్దవాళ్ళకైతే 10 రూపాయలు, 10 సంవత్సరాల లోపు వాళ్ళకైతే 5 రూపాయలే. విద్యార్థులకైతే రాయితీ కూడా ఉంటుంది.
ఈ దారులన్నీ కూడా పిల్లలకి ఎడమవైపు వెళ్ళడానికి, కుడివైపు రావడానికి అన్నట్టుగా ఇక్కడ మార్క్స్ వేసి చూపించారు. చిన్నపిల్లలకి వస్తే రోడ్ ట్రాఫిక్ రూల్స్, రోడ్డు మీద ఎట్లా వెళ్ళాలని చక్కగా అర్థమయ్యేలా చెప్పారు. ఈ మార్క్ వస్తే ఎడమ వైపు టర్నింగ్ ఉందని చెప్పేసి అర్థం.
అంట. దేనికి మామూలుగా ఫంక్షన్ పర్పసేనా?
ఈ మార్క్ వస్తే దగ్గరలో హోటల్ ఉందని అర్థం. ఇట్లా ఈ జీబ్రా లైన్ వేసినప్పుడు ఏంటంటే మనం ట్రాఫిక్ ఆగినప్పుడు అక్కడ నడిచి వెళ్ళడానికి దారి ఉంటుంది. ఈ జీబ్రా లైన్ మీద మనం నడిచి వెళ్ళాలి ట్రాఫిక్ ఆగినప్పుడు. అండి. ఈ మార్క్ ఉంటే దగ్గరలో టెలిఫోన్ పోతుందని అర్థం. ఇంకా ఈ మార్క్ ఉంటే రోడ్డు కుడివైపు తిరుగుతుందని అర్థం. ఇవన్నీ కూడా మనకు రాత్రిపూట చాలా ఉపయోగపడతాయి. ఈ మార్క్ ఉంటే దగ్గరలో స్కూల్ జోన్ ఉందని అర్థం. కొన్ని దేవాలయాలు, ప్రార్థనా మందిరాల సమీపంలో హార్న్ మోగించకూడదని. ఈ మార్క్ ఉంటే దగ్గరలో హాస్పిటల్ ఉందని అర్థం. ఈ పెట్రోల్ బంకు. చాలా హైవేల మీద ఇట్లాంటి ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మాత్రమే పార్క్ చేయాలి వెహికల్స్. అట్లా కాకుండా ఎడమవైపు పార్క్ చేస్తే కొంతమంది స్పీడ్గా వచ్చి గుద్దేసే అవకాశాలు ఉంటాయి.
లే
కాబట్టి ఎక్కువసేపు పార్క్ చేసేవాళ్ళు ఇట్లాంటి లైన్ ఉంటుంది, సపరేట్గా హైవే పక్కగా ఉంటుంది. ఆ ప్లేస్లోనే మనం పార్క్ చేసుకోవాలి వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ కూడా.
లే బై అని లే బై.
చెప్పండి.
ఈ మార్క్ ఉంటే ఎదురుగా ఒక రోడ్డు ఉంది, రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంది. ఈ మార్కులన్నీ ఏంటంటే మనకి పగలపూట మనకి రోడ్డు టర్నింగ్ ఉందని తెలుస్తుంది, రాత్రి కూడా మనకు తెలియదు.
రెండు రోడ్లు డివైడ్ అయ్యేలాగా ఉంటుంది.
ఈ బోర్డు చూసి మనకి టర్నింగ్ వస్తుందని చెప్పేసి మన మైండ్ ప్రిపేర్గా ఉంటాం అనమాట. అందుకోసం ఇలాంటి బోర్డులన్నీ పెడతారు ఇక్కడ. పార్క్లోకి వెళ్దాం.
ఇలా చూపిస్తే అలాగ వచ్చాయి. మార్కులు యారో మార్కులు.
ఇప్పుడు మనకి లాంగ్ కర్వ్ వచ్చినప్పుడు ఇట్లా చూపిస్తూ ఉంటాయి. ఇక్కడ రోడ్డు చిన్నగా కాకుండా కొంచెం వంకరలుగా ఉన్నప్పుడు ఆ షేప్ కూడా ఇక్కడ మనకి రోడ్డు పక్కన పెడతా ఉంటారు. ఇవన్నీ కూడా మనం ఏ రోడ్లో ఎంత స్పీడ్ వెళ్ళాలో ఆ లిమిట్ కూడా మనకి ఇక్కడ రాసి పెట్టారు. మన హైవే మీద అయితే మనకి 50 అని, 90 అని, 80 అని చెప్పి రాసి ఉంటాయి. అట్లాగా ఆ స్పీడ్ని బట్టి మనకు బస్సు వాళ్ళందరూ కూడా ఆ స్పీడ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పిల్లలు సైకిల్ తొక్కుతున్నారు కదా, ఈ సైకిల్ అన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫ్రీగా అందజేస్తున్నారు. ఇక్కడ తొక్కుని ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు.
రోడ్డు పనులు జరుగుతున్నాయి.
ఇక్కడ రోడ్డు పనులు జరుగుతున్నాయని చెప్పేసి అర్థం. అక్కడ కొంచెం చూసుకుని వెళ్ళాలి. ఇట్లా ఉంటే ఇక్కడ రోడ్డు లేదని అర్థం, ఆగి ముందుకు వెళ్ళాలి.
కార్నర్ వస్తుంది, హార్న్ కొట్టమని.
ఇక్కడ టర్నింగ్ వస్తుంది, హార్న్ కొట్టమని అర్థం.
కొడతాను మరి, భయపడకూడదు. Very good.
మనం ఎంట్రన్స్ గేట్ లోపలికి రాగానే ప్రక్కనే వ్యాయామం చేయడానికి కొన్ని వ్యాయామ సాధనాలు కూడా అక్కడ ఏర్పాటు చేశారు.
మన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏమంటారు, మీకు ఐడియా ఉంది? కలెక్టరేట్ అవతల కొత్తగా ట్రాఫిక్ పార్క్ అని ఒకటి పెట్టారు కదా.
ఈ సింబల్నే మనం హెయిర్ పిన్ కర్వ్ అంటాం. ఇవి ఎక్కువగా మనకి ఘాట్ రోడ్లో చూస్తూ ఉంటాం. కొండల ప్రాంతాల్లో తిరిగేటప్పుడు చాలా తక్కువ డిస్టెన్స్లో టర్నింగ్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళడానికి ఇట్లాంటి సింబల్స్ ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని, అట్లాగే కారుకు సంబంధించిన చిన్న చిన్న రిపేర్లు వస్తే వాటిని మనం చేసుకునేలాగా మెకానిజం కిట్స్ కూడా మన దగ్గర పెట్టుకోవాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి మనం బండి వేసుకుని రోడ్డు మీద వెళ్తే ఎట్లాంటి రూల్స్ పాటించాలో, ఎట్లా ఉండకూడదో ఇవన్నీ కూడా బోర్డు రాసి పెట్టారు. రండి. ఏంటి కూర్చోండి. ఏంటండి
అదే
అసలు ఎంత ఆయన పెళ్ళి హడావిడిలో పడిపోయారు అనుకోండి. కాకపోతే
చెప్పాను, ఎవరు ఆలోచించండి. ఆయన పెళ్ళికి
ఏమన్నా చెప్తారండి?
ఏమొద్దులే, మ్యూజిక్ పెట్టేద్దాం.
నువ్వు హైదరాబాద్ వెళ్ళి కెమెరా డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వు.
<chuckles>
నేను పరిచయం చేస్తాను సినీ ఫీల్డ్లో వాళ్ళు.
<chuckles> వద్దులేండి.
ఏమంటారా?
సరే, ఇగో
సినీ ఫీల్డ్లో పెడదావా?
ఇది
ఇంకేంరా ఇంక సాయి అనగా.
హుహు.
ఒక లైబ్రరీ. ఇది అంటే మన దగ్గర ఏమైనా పాత పుస్తకాలు కానీ మంచి యూస్ఫుల్ బుక్స్ అని ఉంటే వాటిని తీసుకొచ్చి మనం ఇక్కడ పెట్టచ్చు. అట్లాగే దీంట్లో ఉన్న పుస్తకాలు మనం తీసి ఇక్కడ చదువుకుని మనం మళ్ళీ ఇక్కడ పెట్టేసి వెళ్ళొచ్చు. ఇలాగా మన ఏలూరులో చాలా చోట్ల పెట్టడం జరిగింది.
ఏదండి ఓపెన్ లేదు, ఇది ఎక్కడ ఉంటుంది.
ఇవన్నీ ఏంటంటే ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్ర ఇక్కడ పుస్తకం మనకు ఎదురుగుండా కనిపిస్తూ ఉంది. ఆయన గురించి తెలుసుకోవాలంటే చాలామందికి అసలు విజ్ఞాన గని అంటే గ్రంథాలయమే. మనకి పుస్తకాలు చదవడం కానీ పేపర్ చదవడం కానీ తెలిసినప్పుడే మనకు అనేక విషయాలు, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. అందరూ లైబ్రరీకి వెళ్ళి చదవలేకపోయినప్పుడు కూడా ఇలాంటి పార్కులకు వచ్చినప్పుడు కూడా ఈ పుస్తకాలు తీసుకుని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేశారు. పుస్తకాన్ని తీసుకోండి, పుస్తకాన్ని ఉంచండి, లేదా ఇక్కడే చదవండి.
ఇది కొటేషన్.
కొటేషన్.
ఎక్కండి ఎక్కండి. ఇవి ఎందుకని ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు పెట్టారంటే, అనుకోని ప్రమాదాలు ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి. మనం చాలా చోట్ల చూస్తున్నాం. భూకంపాలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, ఎవరైనా పిల్లలు ఏదైనా లోతులో పడిపోయినప్పుడు కానీ, వాళ్ళు మనం పైకి రమ్మంటే వాళ్ళు కంగారు పడిపోయి బాగా ఏడుస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఇట్లా తాళ్ళ మీద పట్టుకుని కానీ వాటిని పట్టుకుని ఎక్కడ నేర్పిస్తే వాళ్ళు కొద్దిగా లోతుగా ఉన్నప్పటికి కూడా ఆ ప్రాంతంలోంచి బయటికి రావడానికి ఏడవకుండా ఇట్లా ఎక్కే అలవాటు ఉంటుంది కాబట్టి ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళని మనం బయటికి సులువుగా తీసుకురావడానికి వాళ్ళు సహకరిస్తారు. లేదంటే వాళ్ళు మాత్రమే వెళ్ళే దారిలో మనం వెళ్ళి వాళ్ళని తీసుకురావడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా పిల్లలకి ఆటలతో పాటు నేర్పిస్తే ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళంతా వాళ్ళే బయటకు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. బాబుని పైన కూర్చోబెట్టు, పైన కూర్చోబెట్టు, ఎక్కు పైకి ఎక్కు, పైకి ఎక్కు, ఎక్కు పైకి ఎక్కు, ఎక్కు పైకి ఎక్కు, అటక్కలు ఇటక్కలు వేసి కూర్చో. ఇట్లా కనుక గట్టిగా పట్టుకొని కూర్చుంటే ఇప్పుడు నా వరదలు వచ్చినాయి అనుకో, హెలికాప్టర్ నుంచి ఇలాంటి దాన్ని వేసారనుకో, అప్పుడు ఇలా కూర్చున్నాం అనుకో అట్లా తీసుకెళ్ళిపోతారు పైకి. అర్థమైందా అంటే? అట్లాగే వరదలు వచ్చినప్పుడు మనకి బోట్లో వస్తువులు అంటే వేసారనుకోండి, వీటిని బట్టుగా ఇలా ఇలా హ్యాండిల్ చేస్తే మనం జారిపోకుండా రెండు కాళ్ళు అటు ఇటు వేసుకుని ఈ తాడుని గట్టిగా పట్టుకుంటే మనం ఈజీగా జారిపోకుండా వాళ్ళు మనల్ని సేఫ్ ప్లేస్ తీసుకెళ్తారు. ఓకే, ఇదండి సురేష్ గారు పార్క్ ఈ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు పెట్టిన పార్క్ అన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి ఎంటర్టైన్మెంట్తో పాటు ఇవన్నీ కూడా.
ఇంత అద్భుతమైన పార్కును రూపకల్పన చేసి ప్రజలకి, పిల్లలకి ప్రమాదాల నుంచి ఎలా రక్షించుకోవాలో, ఆత్మరక్షణ చేసుకోవాలో నేర్పించినటువంటి మరి ట్రాఫిక్ పోలీస్ వారిని కూడా ఒకసారి అభినందించాలనిపించింది. వెంటనే ప్రక్కనున్న ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. అక్కడ మన సిఐ గారు ఉన్నారు.
ఈ యొక్క ట్రాఫిక్ పార్కు ప్రజలందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని వీటిని రూపకల్పన చేసేటువంటి శ్రీ సిఐ శ్రీ ఎస్ లక్ష్మణరావు గారిని మేము చాలా అభినందించాం. అలాగే మరి 5 రూపాయలు 10 రూపాయలు ఫీజు కూడా ప్రభుత్వమే భరిస్తే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి వారికి విన్నవించడం జరిగింది. వారు కూడా కలెక్టర్ గారితో మాట్లాడి, ఎస్పీ గారితో మాట్లాడి చెప్తా అని చెప్పేసి సానుకూలంగా స్పందించారు. వారికి సారనాథ్ నుంచి తీసుకొచ్చినటువంటి నేషనల్ ఎంబ్లంని బహుకరించడం జరిగింది. జై హింద్.